గత పదేళ్లుగా పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కార హక్కుల సాధనకై ఈ నెల ఇరవై ఎనిమిదిన వనపర్తి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో జనభేరి పేరుతో భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లు B C political J A C state chairman Rachala Yugandhar Goud తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో జనభేరి బహిరంగ సభ గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాచాల మాట్లాడుతూ పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ హాజరై బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు గడుస్తున్నా ప్రజలు నిరాశగా ఉన్నారని, వీలైనంత త్వరగా సమస్యల పరిష్కార దిశగా వెళ్లాలని డిమాండ్ చేశారు. సమగ్ర కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లను పెంచుతూ అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి పంపిన telangana రాష్ట్ర ప్రభుత్వానికి జనభేరి సభలో కృతజ్ఞతలు తెలుపుతామన్నారు.
పరిష్కరించాలనే లక్ష్యంతోన పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం జనభేరి అనే బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. దాని ప్రధాన ఉద్దేశం సమస్యల పరిష్కారం, హక్కులు పరిష్కరించడంతో పాటు మాకు రావాల్సిన హక్కులపై కూడా ఆ సభలో మేము చర్చించబోతాం. బీసీ కులగణనకు telangana శాసనసభ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే లక్ష్యంతోన బీసీ పొలిటికల్ చేసి రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వం మీద ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో కేసులు కూడా ఎదుర్కొని ఈరోజు ప్రజాప్రభుత్వానికి కూడా ఎన్నికల ముందు బీసీ పొలిటికల్ చేసి సపోర్ట్ చేసి ఈరోజు ప్రజాప్రభుత్వం ఏర్పడడానికి కూడా కారణం కూడా అయిందని చెప్పి చెప్తా ఉన్నాం. ఆ సందర్భంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా గత సంవత్సరన్నర కాలంగా అనేక ప్రజా సమస్యలపైన కూడా ఈరోజు పోరాటం చేస్తూ ఉన్నాం. ప్రజా సమస్యలను తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తున్న పరిస్థితి కూడా అందరు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వనపర్తి జిల్లాలో ఒక మార్నింగ్ వాక్ కార్యక్రమం చేపట్టినాం మార్చి తొమ్మిది నాడు. అంటే స్థానికంగా ఉండే సమస్యలను ఎప్పటికప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ల దృష్టికి తీసుకెళ్ళి, వాళ్ళ సమస్య పెద్ద అయితే సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి కూడా పరిష్కరించాలనే లక్ష్యంతోనే ఈరోజు చేపట్టడం, అది కూడా దిగ్విజయంగా కూడా కొనసాగుతూ ఉంది. ఎక్కడ మండలకి వెళ్ళినా ఏ మండలానికి వెళ్ళినా కూడా ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈరోజు తండోపతండాలుగా వచ్చి మాకు మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మీరందరూ చూశారు, మీడియా వాళ్ళు కూడా. మరి ఈ సందర్భంలో ఈరోజు జిల్లాలో అనేక సమస్యలు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. వనపర్తి జిల్లాలో పదిహేను మండలాలు ఉంటే పదిహేను మండలాల్లో కూడా గత పదేళ్లలో అన్ని సమస్యలు కూడా ఎక్కడివక్కడనే ఉండడంతో ఈరోజు సమస్యలు కూడా పరిష్కరించలే గత గవర్నమెంట్. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా సమస్యలు పరిష్క పరిష్కరిస్తున్నప్పటికీ అనేక పెండింగ్ సమస్యలు అలానే ఉన్నాయి. కాబట్టి వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈరోజు జనభేరి అనే బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దాదాపు ఒక ఇరవై వేల మందితోన వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల గ్రౌండ్లో ఈ సభ, బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం.